హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో నోరూరించే టమోటా నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అయితే ఈ కొలతలు కనుక మీకు తెలిసినట్లయితే ఎన్ని కేజీల పచ్చడైనా సరే ఈజీగా చేయగలుగుతారండి. అలాగే ఈ పచ్చడిని ఎండలో ఎండబెట్టే పని లేకుండా చాలా రుచిగా చేసుకోవచ్చండి. ఇలా చేసిన పచ్చడి దాదాపుగా 6 నెలల వరకు నిలువ ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, రెసిపీలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి ఆలస్యం చేయకుండా ఈ నిల్వ పచ్చడి తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను కేజీ టమాటాలని తీసుకున్నానండి. ఈ టమాటాలు అనేది మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా ఉండాలండి. టమాటాలు అనేది ఇలా ఉంటేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు టమాటాలని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా బాగా ఆరబెట్టుకోవాలండి. ఆరిన టమాటాలని ఇలా మిడిల్లో పార్ట్ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం టమాటాలను కూడా ఇలాగే ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఏమీ వేయకుండా మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ టమాటా ముక్కల పైన మూత పెట్టాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని 2-3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే ఈ ఆవిరికి టమాటా ముక్కలన్నీ సాఫ్ట్గా ఉడికి వాటర్ అనేది పైకి ఇలా తేలుతూ ఉంటాయండి. ఇలా తేలినప్పుడు మరొకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కేజీ టమాటాలకి 100 గ్రాముల దాకా చింతపండు సరిపోతుందండి. ఈ చింతపండు అనేది మరి పాత చింతపండు బాగుండదండి. ఇలా కొంచెం ఎర్రగా ఉండేది కొత్త చింతపండు అయితే మనకి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది, అలాగే కలర్ఫుల్గా కూడా వస్తుందన్నమాట. ఈ చింతపండులో పిక్కలు ఈనెలేమీ లేకుండా శుభ్రపరచుకున్న తర్వాత ఈ చింతపండు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటా ముక్కల్లో వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు మీడియం ఫ్లేమ్ మీదనే మరొక 2-3 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఈ పచ్చడి అనేది ఉడుకుతున్నప్పుడు మంటని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, మాడిపోయి మనకి పచ్చడి అనేది మాడు వాసన వస్తుందన్నమాట.
చూడండి, మరొక 2-3 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే టమాటా ముక్కల్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయి మనకి పచ్చడి కూడా గుజ్జులాగా వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. అస్సలు వేడి అనేది ఉండకూడదండి. ఈ పచ్చడి చల్లారేలోపు మనం ఈ పచ్చడిలోకి మసాలా పొడిని తయారు చేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కేజీ టమాటాలకి 1.5 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ మెంతుల్ని కూడా దోరగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు వేసుకోండి. ఆవాలను కూడా మీడియం ఫ్లేమ్ మీదనే దోరగా వేపుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ కూడా ఇలా దోరగా వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా చల్లార్చుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను 1 కప్పు దాకా రాళ్ళ ఉప్పుని వేస్తున్నానండి. ఇది 100 గ్రామ్స్ ఉంటుందండి. ఇలా రాళ్ళ ఉప్పును కూడా ఎండలో ఎండబెట్టి ఆ తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఆవాల మెంతుల్ని ఉప్పును కూడా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి తెల్లగడ్డలండి. ఇక్కడ నేను 100 గ్రాముల దాకా తెల్లగడ్డల్ని తొక్కు వలిసేసుకొని సగం వేసుకొని సగం తాలింపు కోసం పక్కన పెట్టానండి. తెల్లగడ్డలు వేసుకున్న తర్వాత మరలా ఒకసారి అంత పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం పచ్చడి చల్లారిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇక్కడ పచ్చడి అనేది పూర్తిగా చల్లారిందండి. ఇలా చల్లారిన పచ్చడిలోకి మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి మొత్తాన్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఏ కప్పుతో అయితే ఉప్పు తీసుకున్నానో అదే కప్పుతో కారాన్ని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ మిరపకాయలని మిల్లు కాడిచ్చిన కారం వేస్తున్నానండి. మీ దగ్గర లేనట్లయితే 3 మ్యాంగో మిర్చి పౌడర్నైనా వేసుకోవచ్చు. ఈ కారం కూడా కేజీకి 100 గ్రాముల కారం వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చళ్ళలో కలిసేటట్లు ఇలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కొద్ది కొద్దిగా పచ్చడిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మనకి పచ్చడి అనేది ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి ఒక పక్కకి.
నెక్స్ట్ ఇప్పుడు మరికొద్దిగా పచ్చడిని వేసుకొని ఇదే ప్రాసెస్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదే స్టేజీలో మీకు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోనట్లయితే మీకు సరిపడా ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పు దాకా ఆయిల్ని వేస్తున్నానండి. వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర. నెక్స్ట్ ఇందులోకి తొక్కు ఒలుసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఆ తర్వాత 2-3 ఎండుమిరపకాయల్ని కూడా వేసుకొని ఈ తాలింపుని కొద్దిగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి గుప్పెడంతా కరివేపాకును వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఇంగువ పొడిని వేసుకోవాలండి. స్కిప్ చేయకుండా వేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మంచి సువాసన కూడా వస్తుందన్నమాట. ఇంగువ పొడి వేసుకున్న తర్వాత ఈ తాలింపు మొత్తాన్ని కూడా దోరగా వేపుకోవాలండి. చూడండి, తాలింపు మొత్తం కూడా ఇలా మంచి సువాసన వచ్చే వరకు వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా పచ్చడిని వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎప్పుడైనా మనం నిల్వ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందన్నమాట. పచ్చడి మొత్తం కూడా ఇలా ఆయిల్లో బాగా కలిసిన తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే మనకి పచ్చడి అనేది పచ్చివాసన పోయి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 6 నెలల వరకు నిలువ ఉంటుందండి. ఈ టమాటా పచ్చడి ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి